ప్రైజ్ ది లార్డ్. ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు షేర్ చేయగలరు. మోసే సుఖోపవాస నలభై రోజులు ధ్యానములలో ప్రతిదినము బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు వివరించిన నిర్గమకాండం యొక్క మర్మములను ఈ Biblemission Dyanalu ఛానల్లో విందాం. ఈ పాఠం వీడియోని క్రింద డిస్క్రిప్షన్లో లింక్తో ఇవ్వబడింది, దానిని నొక్కి చూడగలరు. ఇజ్రాయేలును ఐగుప్తు దాసత్వం నుంచి విమోచించిన యెహోవా దేవుని యొక్క అద్భుతములు, వాగ్దానములు నెరవేరిన విధానములను విందాం. ఈ ధ్యానములలో ఈరోజు పదో రోజు కావున నిర్గమకాండం పదో అధ్యాయం తప్పక చదవండి. ఆ విధంగా నలభై అధ్యాయాలను పూర్తి చేయండి. అద్భుతమైన కార్యములు పొందండి.
నేడు ఉపవాస స్వస్థత ప్రార్థనల్లో దేవుడిచ్చే స్వస్థతలు, బహుమానములు, వరములు అందుకునుటకు ప్రార్థనా నెరవేర్పులను అభిలాషించే దేవుని ప్రియమైన జనాంగమా, యేసుక్రీస్తు నామమున మీకెల్లరికూ శుభములు తెలుపుతూ
జూలై పదో తేదీ రెండు వేల ఇరవై ఐదు.
శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని స్వస్థత వాక్యవాగ్దానం మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములు. నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకుని నీ ముఖము కడుగుకొనుము, అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ఫలమిచ్చును. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఈ పాపలోకంలో జీవిస్తున్న మనము సురక్షితంగా నివసించాలంటే దేవుని యొక్క కాపుదల ఎంతో అవసరమైనది. యేసుక్రీస్తును అనుసరిస్తున్న మనపై తన కృపా వాత్సల్యతను కుమ్మరించి మరియు శిలువ రక్తంతో మన చుట్టూ దహించు అగ్ని రక్షణ కంచె వేయబడాలని అనుకుంటూ ఉంటాము. కానీ మానవ నైజంలో ప్రార్థనకు సరైన సమయం కేటాయించలేక, సైతాను ఉచ్చులో పడిపోయి దేవుని సన్నిధికి రాలేక, ప్రార్థనలు కానీ ఉపవాస ప్రార్థనలు చేయలేక దూరంగా ఉంటున్నాం. అయితే ఉపవాస ప్రార్థన చేయాలని ఆశ ఉండి ఖచ్చితంగా నేను దేవుని సన్నిధిలో నివసించి నన్ను, నా కుటుంబమును, నా జనమును, నా జనాంగమును కాపాడుకుందును. కావున నాకు సమయం ఇచ్చి వీలు కుదుర్చు ప్రభువా అని దృఢమైన తీర్మానం తీసుకోవాలి. అప్పుడు తప్పక ఆయన తన సన్నిధికి రానిచ్చి సమయం అనుగ్రహిస్తారు. ఈ రోజు నుండే ఆ ప్రయత్నం చేయండి. దాని ఫలితం చూడండి, పొందండి. రోజుకు ఐదు సార్లు దావీదు మహారాజు దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి యెహోవా దేవుడు ఆయనకు సమయం ఇవ్వలేదా? అనుమతించలేదా? మనం ఉపవాస ప్రార్థనలు చేసుకోవాలని యోచిస్తే మనకెందుకు సమయం ఇవ్వరు? ఆయన సన్నిధికి ఎందుకు రానివ్వడు?
అయితే మనం నిత్యము పనులు పనులు అని మార్తా వలె పని వైపే చూస్తున్నాము. ఆ పని వైపు చూస్తే దానివల్ల వచ్చే ఫలము బహుస్వల్పముగా ఉంటుందని ఎప్పుడైనా గ్రహించారా? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఇప్పటికే నెల రోజులు గడిచిపోయినవి. మనకు వచ్చిన వాగ్దానం ఏమిటి? దాని నెరవేర్పు కోసం వాక్యం ఎత్తి పట్టుకున్నామా? మనకు వచ్చిన నూతన సంవత్సర వాగ్దానం నెరవేర్చుటకు దేవునికి మొరపెట్టేవారముగా ఉన్నామా? వాక్య వాగ్దానం నెరవేర్పుకు రోజు ప్రార్థిస్తున్నామా? అలా ప్రార్థిస్తే తప్పక అధికమైన తలాంతులతో మేలులు పొందుదుము. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆరంభంలో ఆ వాగ్దాన ఫలం మనం పొందాలి, అనుభవించాలి, దేవుని కార్యములకు సాక్షులుగా నిలబడాలి. మన అంశములు మనకు ఎత్తైన పర్వతముల వలె కనబడవచ్చును, గాని పర్వతములు సృష్టించిన త్రియేక దేవునికి కాదు కదా. మనలో చాలామంది విశ్వాసులు ఉపవాసం చేయొచ్చు, దేవుని సన్నిధిలో గడపవచ్చు, దేవుని యొక్క ప్రసన్నత ఆయన వాక్కుతో నెరవేర్పు పొందాలని ఆశపడుతుంటాము. ఆ విధమైన ఫలం పొందుతూ ఉంటాము ఆ విధమైన ఫలం పొందుతూ ఉంటాము కూడా. అయితే ఉపవాసం మనుషులకు కనబడవలనని కాక పరలోకంలో రహస్యమందున్న మన తండ్రికి కనబడవాలంటే శారీరక శుద్ధి కలిగి ఉండాలి, ఆత్మశుద్ధి పొందాలని వాక్యం చెబుతున్నది. ఉపవాసం చేయుచున్న దినమున కనీసం తలస్నానముతో శిరస్సు మొదలుకొని అరికాలు వరకు శుద్ధీకరింపబడాలి. అలాగే ఆయన వెలుగులో మనం ముఖకాంతివంతంగా ప్రతిబింబం చేయునట్లు పరిశుద్ధాత్మతో నింపబడాలి. అందుకే మనుషులకు కనబడవలనని మన ముఖములను వికారము చేసుకుని ప్రవర్తిస్తే ఏం ప్రయోజనం? దేవుని సన్నిధిలో ఉపవాసంతో గడిపితే మన ముఖములు పరిశుద్ధాత్మ అర్ధకంతో ముఖ సౌందర్యం అబ్బుతుంది, ఆత్మవిశ్వాసం పెంపొందుతూ ఉంటుంది, మన మనవులకు ప్రతిఫలం వస్తుంది. ప్రియ దేవుని విశ్వాసులారా, నిరంతరం ప్రార్థన చేసే దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, సిల్వనాథుడైన యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన మనము ఆయన రక్తంలో వెల ఇచ్చుకొనబడిన వారము. కావున ఆయన ఇచ్చే స్వస్థతలకు, మేలును, తలాంతులకు, అంతస్తులకు, పరలోక రాజ్యమునకు పాత్రులము. అట్టి గొప్ప అంతస్తును అందుకునే సామ్రాజ్యంతో దేవుని యొక్క సన్నిధిలో ఎల్లప్పుడూ నివసిస్తూ ప్రతిఫలాలను పొందగలిగే శక్తిని దేవాది దేవుడు మన ఎల్లరకు అనుగ్రహించును గాక. ఆమేన్.
ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, ఈ శుక్రవార దినమున నిన్ను ప్రార్థించే మరొక అవకాశం ఇచ్చినందుకు కోట్లాను కోట్ల వందనములు. నీవిచ్చిన వాగ్దానము విన్న ప్రతి ఈ బిడ్డను నిండుగా మెండుగా దీవించుము.
నీ ప్రియమైన బిడ్డలముగా మమ్మల్ని నీ రెక్కల చాటున మరుగుపరచుము. ఈ ప్రార్థనలో ఏకీభవించిన నీ బిడ్డలు ఎవరైతే అనారోగ్యవంతులుగా ఉన్నారో వారికి సంపూర్ణ స్వస్థతనిచ్చి ఆరోగ్యము కలుగు చేయుము. ఎవరైతే గర్భఫలము లేక మానసిక వేదన, అవమానాలు పడుచున్నారో తరతరములకు నీ రాజ్య సువార్త వ్యాప్తి చేసే స్థితిని వారికి ఇచ్చి వారు పిల్లల పిల్లలను చూచెదవు అనే వాగ్దానముతో దీవించుము. నీ పిల్లలు ఎవరైతే థైరాయిడ్లు, గర్భాశయంలో ఉన్న ఫైబ్రాయిడ్లు, పీసీఓడీలు, కంతులు, హార్మోన్ల లోపం, గర్భాశయం దోషాలు, గుడ్లు లేకపోవుట, భార్యాభర్తల మధ్య ఎడబాటు, ఇంకా ఏవైతే గర్భంకు అడ్డుపెట్టుచున్నాయో వాటన్నిటినీ యేసుక్రీస్తు నామములో తొలగించి వేయుము. అలాగే గర్భం ధరించకుండా అడ్డుపెడుతున్న మాంత్రిక శక్తులు, చేతబడులు, చెల్లంగులు, అపవాది శక్తులు, మందుల దోషములు, పాపశాపములు, చెడ్డ మాటలు, వాటి క్రియలు పరిహరింపచేసి పరమవైద్యుడైన యేసుక్రీస్తు నామమునకు స్వస్థపరిచి పండంటి బిడ్డలను అనుగ్రహించి నీ నామ ఘనతకు సాక్షులుగా వాడుకునుము. పిల్లల భవిష్యత్తులపై ఆందోళన చెందుతున్న వారిని ఉజ్వల భవిష్యత్తుతో నింపుము. వారిని భయభక్తులు గలవారిగా చేయుము. వివాహము కాని వారికి మంచి సంబంధాలను ఇచ్చి ఘనమైన వివాహములను చేయుము. ఉద్యోగం లేకుండా ఉన్న నీ పిల్లలకు యేసుక్రీస్తు నామమున ఉద్యోగములు, ఉపాధి కల్పించుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళకు సంబంధించిన వ్యాధులు, ముక్కుకు సంబంధించిన వ్యాధులు, చెవులకు సంబంధించిన వ్యాధులు, పళ్ళకు సంబంధించిన వ్యాధులు, ముఖమునకు సంబంధించిన వ్యాధులు, నోరుకు సంబంధించిన వ్యాధులు, గొంతుకు సంబంధించిన వ్యాధులు, మెడకు సంబంధించిన వ్యాధులు, భుజములకు సంబంధించిన వ్యాధులు, ఎముకలకు సంబంధించిన వ్యాధులు, కండరాలకు సంబంధించిన వ్యాధులు, గుండెకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, కాలేయంకు సంబంధించిన వ్యాధులు, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు, ప్రేగులకు సంబంధించిన వ్యాధులు, గర్భాశయ దోషాలు, వెన్నునొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, బీపీ, షుగర్లు, హెచ్చు తగ్గులు, వివిధ రకములైన జ్వరాలు, ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను వాటిని యేసుక్రీస్తు నీ రక్తంలో శుద్ధీకరించి పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము, సాక్షిగా నిలుపుము. నీ బిడ్డలు వ్యాపారములను, వృత్తులను అభివృద్ధి చేయుము. వారి మార్గములను పెంచుము. వృద్ధాప్యంలో ఉన్న వారికి శక్తినిచ్చి బలపరచుము. ఈ వారంలో ఎవరైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకుంటున్నారో వారికి మంచి ఫలమును అనుగ్రహించుము.
అయిన వారిని కోల్పోయిన వారికి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆదరణ కల్పించుము. శోధనలో వేదనలో ఉన్న వారిని విడుదల దయచేయుము. కోర్టు వాద్యములలో ఉన్న వారికి విజయం నిమ్ము. నీ బోధకులను సువార్థికులను బలపరచుము. వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను చెరిపివేయుము. ఇజ్రాయేల్ దేశమును యుద్ధమును నీ చేతులకు అప్పగిస్తున్నాం. నా దేశ యుద్ధ పరిస్థితులను నిర్మలింపచేసి శాంతి సమాధానమిచ్చిన తండ్రి నీకు స్తోత్రములు. యుద్ధం జరుగుచున్న ఉక్రెయిన్ రష్యాలను నీవే శాంతిని నెలకొల్పుము. అలాగే ఇజ్రాయెల్ దేశంలో జరుగుచున్న యుద్ధ పరిస్థితులను మీ చేతికి అప్పగించుచున్నాము. పవిత్ర స్థలమును కాపాడుము. మా రాష్ట్రమును దేశమును సువార్తికులకు అనుకూలం చేయుము. మన దేశ పాలకులను మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకొనుము. ఏ అంశం విడిచితమో మరిచితమో ఎరిగిన మా ప్రభువ, ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను కుమరించి సంపూర్ణ స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములను, విజయములను అనుగ్రహించమని అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున నీ ఆశీర్వాదములను మా పిల్లల పిల్లలపై విస్తరింపచేసి సంతానాభివృద్ధి కలిగించి మనెల్లరిపై సమృద్ధిగా దీవెనలు కుమ్మరించునుగాక. ఆమేన్.
ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికేదనయ్యా. నా పాప క్రియలన్నీయు నే విడిచిపెట్టెదనయ్యా. నా దోషమును మన్నించి నన్ను పరిశుద్ధునిగా మార్చయ్యా. నా అహము పోవాలయ్యా, నాకు దీనత్వము ఇవ్వయ్యా. యేసయ్యా, నా స్వయము చావాలయ్యా, నీవు నాలో బ్రతకాలయ్యా. నా ఉపవాస ప్రార్థనలు నీతో సహవాసం చేసేదనయ్యా. మోషే ఉపవాసముండి ప్రార్థించినప్పుడు నీ ధర్మశాస్త్రమును అందించినావు.
మోషే ఉపవాసముండి ప్రార్థించినప్పుడు నీ ధర్మశాస్త్రమును అందించినావు. నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నా ఎడల నీ చిత్తము తెలియజేయుము, తెలియజేయుము. నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా.